శనివారం అసెంబ్లీ సమావేశాల్లో నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే దన్పాల్ సూర్యనారాయణ మాట్లాడుతూ ఇందూరు పట్టణంలో సుమారు వెయ్యేళ్ల చరిత్ర ఉన్నటువంటి శ్రీ రఘునాథ ఆలయం నేడు శిథిలావస్థలో ఉన్న విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లారు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖమైన వేములవాడ రాజన్న దేవాలయం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఇంకా తెలంగాణలో ఉన్నటువంటి అనేక దేవాలయాలగే చారిత్రక వైభవానికి ఒక చిహ్నంగా ఆధ్యాత్మిక చింతనకు ఆలవాలంగా ఉన్న ఈ కిల్లా రామాలయంలో రాముల వారిని దర్శించుకోవడానికి ఉత్తర తెలంగాణలోని భక్తులతో పాటు పక్కన ఉన్న మహారాష్ట్ర ప్రాంతం నుంచి కూడా భక్తులు వేల సంఖ్యలో వచ్చి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుందన్నారు ఒకనాడు ఎంతో అంగరంగ వైభవంగా దీప నైవేద్యాలు పూజలు సీతారామస్వామి కళ్యాణ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగేవని అలాంటి దేవాలయం నేడు శిథిలావస్థలో ఉందని తెలియజేయడానికి ఎంతో బాధపడుతున్నానని అన్నారు ఇందూరు పట్టణంలో ఉన్న రఘునాథ్ ఆలయంలో చరిత్ర రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు రాష్ట్ర కూటుల వంశానికి చెందిన ఇంద్రుడు క్రీస్తు శకము తొమ్మిది వందల పద్నాలుగు తొమ్మిది వందల ఇరవై ఎనిమిది మధ్య కాలంలో ఇందూరును పాలించినప్పుడు ఈ కోటను నిర్మించడం జరిగిందని అన్నారు నాలుగు వందల యాభై ఏళ్ల క్రితం శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గురువైన శ్రీ సద్గురు సమర్థ రామదాసు మహారాజ్ ఈ ఆలయ నిర్మాణం చేయడం జరిగిందని అన్నారు ఈ దేశంలో మొఘళ్లు వచ్చిన తర్వాత ఏ రకంగా అయితే వేల సంఖ్యలో హిందూ దేవాలయాలు కూల్చబడ్డాయో అదేవిధంగా పద్దెనిమిది వందల అరవై రెండు సంవత్సరంలో నిజాం నవాబు అక్కడ ఉన్న కోటను కేంద్ర కర్మాగారంగా మార్చి అక్కడ దేవాలయంలో పూజలను నిషేధించి ఖైదీలతో పాటు ఆ రాములోరిని కూడా బందీ చేసిండని ఇది ఎంతటి దుర్మార్గమైన చర్యనో ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు ఉత్తర తెలంగాణకు ముఖద్వారమైన ఇందూరు జిల్లాకి ఒక ఘనమైన చరిత్ర ఉందని దయచేసి ఇందూరు పట్టణంలో ఉన్న రఘునాథ ఆలయ అభివృద్ధికి మరియు కిల్లా కోటను పర్యాటక రంగంగా తీర్చిదిద్దే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిందిగా ప్రభుత్వాన్ని వెయ్యి సంవత్సరాల చారిత్రత్వంగా కట్టడమైన రఘునాథ ఆలయం నేడు శిథిలాస్థలో ఉంది అధ్యక్ష మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాను కొన్ని విషయాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖమైన ఆలయాలు వేములవాడ రాజన దేవాలయం లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం ఇంకా తెలంగాణలో ఉన్న ఉన్నటువంటి అనేక దేవాలయాలు లాగే చారిత్రాత్మక వైభవానికి ఒక చిహ్నంగా ఆధ్యాత్మిక చింతనకు ఆలవనంగా ఉన్న ఈ కిల్లా రామాలయంలో రాముల వారిని దర్శించుకోవడానికి ఉత్తర తెలంగాణలోని మహారాష్ట్ర మరియు ఇతర జిల్లాల నుండి వేలాది మంది భక్తులు వస్తుంటారు అధ్యక్ష ఒకనాడు ఎంతో అంగరంగ వైభవంగా ధూప ధూప నైవేద్యాలకు పూజలకు శ్రీరామస్వామి కళ్యాణ ఉత్సవాలు ఎంతో ఘనంగా జరిగేవి అలాంటి దేవాలయం నేడు శిథిలావస్థలో ఉందని మీ ద్వారా మరొకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్న అధ్యక్ష ఇకపోతే ఇందూరు ఉన్న రఘునాథ ఆలయం ఒక ఘనమైన చరిత్ర ఉంది అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష ఆనాడు రాష్ట్ర కూట వంశానికి చెందిన ఇంద్రుడు కీర్తి శకం తొమ్మిది వందల పద్నాలుగు ఇరవై ఎనిమిది మధ్య కాలంలో హిందూరు పాలించినప్పుడు ఆ కోట నిర్మించడం జరిగింది అధ్యక్ష నాలుగు వందల ఏళ్ళ నాలుగు వందల క్రితం శ్రీ ఛత్రపతి శివాజీ గురువారు గారైన సద్గురు సమర్థ దాస్ మహారాజ్ గారు ఆ ఆలయం నిర్మాణం చేయడం జరిగింది అధ్యక్ష ఈ దేశంలో మొగలు వచ్చిన తర్వాత ఏ రకంగా అయితే వేల సంఖ్యలో హిందూ దేవాలయాన్ని ధ్వంసం చేసిందో అదేవిధంగా పద్దెనిమిది వందల అరవై రెండు సంవత్సరంలో నిజాం నవాబ్ అక్కడ ఉన్న కోటను కేంద్ర కేంద్రమార్ కారాగారంగా మార్చి అక్కడ దేవాలయంలో పూజలు నిషేధించి ఖైదీలతో పాటు రాముడి వారిని కూడా బందీ చేయడం జరిగింది అధ్యక్ష ఇది ఎంతటి దుర్గారమైన చర్యనో ఇది ఎంతటి దుర్మార్గమైన చర్యను ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతనే ఉంది అధ్యక్ష అదే నిజాం నిరంకుశ పనులకు వ్యతిరేకంగా తెలంగాణ విమోచన కోసం పోరాటం చేసిన దాశరథి కృష్ణమాచార్యులు మట్టకొట అల్వార్ స్వామి వారు అటువంటి మహనీయులు ఎందరో ఆ కిల్లా జైల్లో బందీలుగా ఉంటున్నే తమ రచన ద్వారా ప్రజలు ఉత్తేజపరిచి నిజాం తెలంగాణ తెలంగాణ విమోచన కోసం పనిచేసిన దాశరథి గారు రాసిన నా తెలంగాణ కోటి రతనాలు విననే పదాలు ఈ రోజు కూడా ఎనిమిదవ గదిలో గూడల మీద రాసిపెట్టింది అధ్యక్ష ఎత్తైన ప్రదేశంలో కురునాపీఠం పైన సాక్షాత్ సీతారాముల వారు ప్రత్యక్షమై భక్తులకు దర్శనమిస్తూ మనకు కనిపిస్తారు అధ్యక్ష పవిత్రమైన కోనేరు ధ్యాన మందిరం శ్రీరామ కళ్యాణ వేదిక ఇలా దాదాపు అరవై ఎకరాల విస్తరణంలో రఘునాథ ఆలయం కట్టబడింది అధ్యక్ష ఇది పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈ రోజు శిథిలావస్థలో ఉంది అధ్యక్ష ఇలాంటి వెయ్యేళ్ల ఏళ్ళ చరిత్ర కలిగే కోట వందల ఏళ్ల చరిత్ర కలిగే పురాతన దేవాలయం దాశరథి వట్టకోట అల్వార స్వామి వారి మహిం మానేలు తెలంగాణ విమోచన పోరాట యోధులు ఎందరో మానేలు గడిపిన ప్రదేశాన్ని ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన కూడా ఉందని తెలియజేస్తున్న అధ్యక్ష